25వ తారీఖు ఆగస్టు నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనము. నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. సహోదరి సహోదరులారా, ప్రభువునకు ఉన్న మరొక పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా అర్థము దేవుడు మనకు తోడుగా ఉండును అని. ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ప్రభువుని విశ్వసించిన వారముగా మనకు ఒక గొప్ప నిరీక్షణ ఉంది. అందరిలాగా మనకు శ్రమలు కలిగినప్పటికీ మన శ్రమలలో ప్రభు మనకు తోడుగా ఉంటాడు. నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని దేవుని వాక్యం చెప్తుంది కదా. ప్రతి విషయంలోనూ ప్రభుని ఆశ్రయించి ప్రభుపై ఆధారపడి జీవించాలి. ప్రభుపై ఆధారపడే వారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. మీరు దేని గురించైనా ఆలోచిస్తూ నేను ఒంటరిగా ఉన్నాను, నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు అని భయపడుతూ ఉన్నారేమో. దేవుని వాక్యం చెప్తుంది, భయపడకుము, నేను నీకు సహాయం చేస్తాను, నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అని. మీ సమస్య నిమిత్తము ప్రభు సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థించండి. ప్రభువే తప్పకుండా ఒక మార్గాన్ని తెరచి మీ సమస్య నుండి మిమ్మల్ని అద్భుతంగా విడిపిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మిమ్మల్ని ఆశ్రయించి వారిని విడిచిపెట్టే దేవుడవు కాదు తండ్రి. ఎవరెవరు ఎటువంటి సమస్యతో బాధపడుతూ విశ్వాసంతో మొరపెడుతూ ఉన్నారో వారి ప్రార్థనను ఆలకించండి తండ్రి. ఆ ప్రతి సమస్య మీకు తెలుసు ప్రభువా. మా సమస్యల నుండి మేము బయటపడటానికి మీరే ఒక అద్భుతమైన మార్గాన్ని తెరచి శ్రమల నుండి మమ్మల్ని విడిపించి మీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.